చేసి
ఏరో రామిరెడ్డి గారు నమస్తే అండి. మీరు చూస్తుంది KRIJA సీడ్స్ వాళ్ళది తేజ్రాజ్ అనే వెరైటీ అండి. ఇది మనం వైడిపాడు విలేజ్, పెదార్వీడు మండలం, ప్రకాశం జిల్లాలో ఉన్నాం మనం ప్రజెంట్. ఇది ఇదిగోండి తేజ్రాజ్ వెరైటీ ఇది.
ఇవాళ డేట్ వచ్చేసి
చూడండి ఒకసారి చూడండి, కాపు చిక్కదనం కానీ చెట్టు ఎదుగుదల కానీ ఎంత హైట్ పెరుగుతుంది, ఎన్ని తంతెలు వేస్తుంది చెప్తాను. నాలుగు తంతెలు, నాలుగు ఐదు తంతెలు వేస్తుందండి ఇది. ఇది రెండో తంతె. ఇది ఒక కటింగ్ అయింది. ఒక కటింగ్ ఎన్ని ఎన్ని కోతలు కోసారు మేడం? ఎన్ని క్వింటాలు కోసారు? సారీ,
ఇరవై క్వింటాలు కోసారండి.
ఇరవై క్వింటాలు.
ఎకరన్నరలో ఇరవై క్వింటాలు కోసారు.
ఓకే చూడండి, కాపు చిక్కదనం అసలు పై చూడండి, అసలు ఇక్కడ చూపిండి కింద నెంబర్ వన్గా ఉంది చూడండి. చూపిస్తాను ఇంకా మీకు. ఇటండి
అయితే పక్క పక్క చేలు అన్నీ నల్లి వచ్చిపోయినా కానీ దీని నల్లి అటాక్ తక్కువగా ఉందండి. ఒకసారి
చేను చేను క్వాలిటీ నెంబర్ వన్. ఒక్కసారి చేను చూపిండి. ఇదిగో ఇదిగో ఇదిగో
ఇంకా ఫ్లవరింగ్ ఉంది, అది చూడండి.
ఇటు ఇదిగో ఇది
ఒక్క నిమిషం చూడండి, అది అది చూడండి, ఆ చెట్టు చూడండి. అది లేపు. KRIJA సీడ్స్ వాళ్ళది తేజరాజు. వాళ్ళ తారీఖు వచ్చేసి ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు చూసుకోండి.
రెండు వేల ఇరవై ఐదు తారీఖు అండి,
ఆగండి. చేను వచ్చేసి ఏరువ రామిరెడ్డి గారి చేను, వైడిపాడు విలేజ్, పెద్దవారవీడు మండలం, ప్రకాశం జిల్లా.
పెదార్వీడు మండలం. Okay thank you.
మొత్తం చూడండి కాపే, ఇదంతా పచ్చికాయ కనపడతలేదు. ఇది ఒక్కసారి ఇట్టాను, ఇది ముందుకు. ఓకే చూసుకోండి కాపు. ఇది రెండో కాపు అండి, ఒక కాపు కోసేసారు. ఇది కింద లేపమా సురేష్.
తంతె తంతె కూడా నెంబర్ వన్గా వేసిందండి రెండో తంతె ఇది. అమ్మా ఇది రైతులు వేసుకోదగ్గ విత్తనమేనా?
సరే సరే అండి, ఓకే thank you.